మీరు అనేక రకాలైన చిన్న, పెద్ద జంతువులను మన చుట్టుపక్కల చూసే ఉంటారు. కొన్నింటిలో చెవులు బయటకు కనిపిస్తే మరికొన్నింటిలో చెవులు బయటకు కనిపించవు. సాధారణంగా చెవులు బయటకు కనిపించే చర్మంపై రోమాలు ఉన్న జంతువులు పిల్లల్ని కంటాయి. చెవులు బయటకు కనిపించని చర్మంపై రోమాలు లేని జంతువులు గుడ్లు పెడతాయి అని చెప్పవచ్చు. పిల్లల్ని కనే జంతువులను శిశోత్పాదకాలు అంటారు. గుడ్లు పెట్టే జంతువులను అండోత్పాదకాలు అంటారు. ఒక జీవి నుండి అవే పోలికలున్న మరొక జీవి పుట్టడాన్ని ప్రత్యుత్పత్తి అంటారు. శ్వాసక్రియ, జీర్ణక్రియ లాగే ఇది కూడా ఒక ప్రధానమైన జీవక్రియ. దీనివలన జాతి అంతరించిపోకుండా ఉంటుంది. జంతువుల వివిధ రకాల ప్రత్యుత్పత్తి విధానాల గురించి తెలుసుకుందాం. జంతువులు ముఖ్యంగా రెండు విధాలుగా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. అవి ఒకటి లైంగిక ప్రత్యుత్పత్తి, రెండు అలైంగిక ప్రత్యుత్పత్తి. బంగాళాదుంప, రణపాల, చామంతి మొదలైన మొక్కల్లో జరిగే ప్రత్యుత్పత్తి అలైంగిక ప్రత్యుత్పత్తి. అలాగే జంతువుల్లో అలైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. అలైంగిక ప్రత్యుత్పత్తి సాధారణంగా మన చుట్టూ ఉండే జంతువుల్లో స్త్రీ పురుష జీవులు వేరువేరుగా ఉండడాన్ని మీరు గమనించే ఉంటారు. అయితే కొన్ని నిమ్నస్థాయి జీవుల్లో స్త్రీ పురుష విభేదనం ఉండదు. వీటిలో సంయోగ బీజాలు ఏర్పడవు, కానీ అవి వాటి సంతతిని మాత్రం ఏర్పరచుకోగలుగుతాయి. ఇలా సంయోగ బీజాలు ఏర్పడకుండా సంయుక్త బీజం లేకుండా కొత్త తరాన్ని ఏర్పరిచే పద్ధతిని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. అలాగే అలైంగిక ప్రత్యుత్పత్తి హైడ్రా, పారమీషియం, అమీబా లాంటి జీవుల్లో జరుగుతుంది. హైడ్రాలో చూసినట్లయితే హైడ్రా వంటి సూక్ష్మజీవులు అలైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ప్రతి హైడ్రాలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉబ్బెత్తు భాగాలు ఏర్పడవచ్చు. ఈ భాగాలను కోరకాలు అంటారు. కోరకాల నుండి కొత్త హైడ్రాలు పుట్టుకొస్తాయి. ఇటువంటి ప్రత్యుత్పత్తిని కోరికీభవనం అంటారు. అమీబాలో కేంద్రకం పరిపక్వ దశకు చేరిన తర్వాత విచ్ఛుత్తి మొదలవుతుంది. కేంద్రక విచ్ఛుత్తి తర్వాత అమీబా శరీరం రెండుగా విడిపోతుంది. అనగా ఒక తల్లి అమీబా నుండి రెండు పిల్ల అమీబాలు ఏర్పడతాయి. తల్లి అమీబా తన ఉనికిని కోల్పోతుంది. ఇటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తిని అంటే ఒక జీవి నుండి రెండు జీవులుగా విడిపోవడాన్ని ద్విధా విచ్ఛుత్తి అంటాం. నెక్స్ట్ వీడియోలో మనం లైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం.